కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి పనిచేసే అదృష్టం, అవకాశం కూడా ఆ రోజు నాకు కలిగింది. మరి ఆ 5 సంవత్సరాలు 2014 నుంచి 19 దాకా భీమిలి నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 3,800 కోట్ల రూపాయలతోటి గ్రామాల్లో అలాగే వార్డుల్లో అన్ని చోట్ల కూడా అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడే మన శ్రీకాంత్ నాయుడు ఎదురు కూడా చెప్పారు, గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనం చేసిన పనులు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా మనం బహిరంగంగా ఒక సవాలుగా చెప్పుకోవచ్చు, మా టైంలో మేము ఈ పనులు చేసాం, ఈ రోడ్లు వేసాం, ఈ కాలువలు కట్టించాం, లేకపోతే ఈ స్కూల్ బిల్డింగ్ చేసాం, లేకపోతే ఈ కమ్యూనిటీ హాల్ కట్టించాం, లేకపోతే ఈ కాంపౌండ్ వాల్ కట్టించాం అని చెప్పుకోవడానికి మనం చేసిన పనులే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి అది 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో ఏం జరిగింది ఏంటంటే దానికి ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్క పని మనకు కనిపించట్లా.